శ్రీ సత్యసాయి జిల్లా ఉగ్రవాద సంస్థలతో సంబంధం ఉన్న నూర్ మహమ్మద్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఇరవై తొమ్మిది ఉగ్రవాద సంస్థల వాట్సాప్, ఫేస్బుక్ గ్రూపుల్లో నూర్ మహమ్మద్కు సభ్యత్వం ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థల్లో ఉన్న ఐదు వాట్సాప్ గ్రూపుల్లో కీలక వ్యక్తి ఉన్నట్లు పోలీసులు వెల్లడించారు. ముస్లిం యువతను ఉగ్రవాద సంస్థల వైపు వెళ్లే విధంగా యువకులను నూర్ మహమ్మద్ ప్రేరేపిస్తున్నట్లు వెల్లడించారు. నూర్ మహమ్మద్ పై దేశద్రోహం కేసుతో పాటు యూఏపీఏ చట్టవిరుద్ధ కార్యకలాపాల నిరోధక చట్టం కింద కేసు అమలు చేశారు. అనంతరం కదిరి కోర్టులో హాజరుపరిచిన పోలీసులు న్యాయస్థానం పద్నాలుగు రోజుల రిమాండ్ విధించడంతో జైలుకు తరలించారు. శ్రీ సత్యసాయి జిల్లా ఉగ్రవాద సంస్థలతో సంబంధం ఉన్న నూర్ మహమ్మద్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఇరవై తొమ్మిది ఉగ్రవాద సంస్థల వాట్సాప్, ఫేస్బుక్ గ్రూపుల్లో నూర్ మహమ్మద్కు సభ్యత్వం ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థల్లో ఉన్న ఐదు వాట్సాప్ గ్రూపుల్లో కీలక వ్యక్తి ఉన్నట్లు పోలీసులు వెల్లడించారు. ముస్లిం యువతను ఉగ్రవాద సంస్థల వైపు వెళ్లే విధంగా యువకులను నూర్ మహమ్మద్ ప్రేరేపిస్తున్నట్లు వెల్లడించారు. నూర్ మహమ్మద్ పై దేశద్రోహం కేసుతో పాటు యూఏపీఏ చట్టవిరుద్ధ కార్యకలాపాల నిరోధక చట్టం కింద కేసులు నమోదు చేశారు. అనంతరం కదిరి కోర్టులో హాజరుపరిచిన పోలీసులు న్యాయస్థానంలో పద్నాలుగు రోజులు రిమాండ్ విధి రిమాండ్ విధించడంతో జైలుకు తరలించారు.
రైట్, దీని గురించి మరింత సమాచారం రవితేజ అందిస్తారు ఫోన్. రైట్.
ఇక దీనిపై మరింత సమాచారం రవితేజ అందిస్తారు. రవితేజ, చెప్పండి.
Good morning Sindhu. ఏదైతే నిన్నటి రోజు ఉగ్రవాద సంస్థలతో లింకులున్న నూర్ మహమ్మద్ ను ధర్మవరం పట్టణ పోలీసులు అలాగే ఎన్ఐఏ అధికారులు, ఐబీ అధికారులు కూడా అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. అయితే ఇతను నూర్ మహమ్మద్ జైషే మహమ్మద్ కు సంబంధించిన పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థకు చెందిన పదహారు వాట్సాప్ గ్రూపుల్లో కీలక సభ్యుడిగా ఉన్నట్లు ఎన్ఐఏ అధికారులు గుర్తించారు. అలాగే అతని వద్ద నుంచి కూడా కొన్ని కీలక సమాచారాన్ని అయితే ఐబీ అధికారులు, ఎన్ఐఏ అధికారులు విచారణలో ఉన్నట్లు తేలింది. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే ఆ నూర్ మహమ్మద్ పైన దేశద్రోహ కేసు నమోదు చేశారు. అలాగే ఇతని వద్ద నుంచి ఇంకా ఇంకా మెరుగైన సమాచారం కోసం ఆ ఇంకా మెరుగైన సమాచారం రాబట్టడం కోసం కూడా కస్టడీని తీసుకునే అవకాశం ఉంది. అయితే నిన్నటి రోజు ఏదైతే ధర్మవరం పట్టణ ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు నిర్వహించారు. అలాగే అర్ధరాత్రి సమయంలో కదిరి న్యాయవాది ముందర నిలబెట్టారు. అయితే న్యాయవాది పద్నాలుగు రోజులు రిమాండ్ విధించారు నూర్ మహమ్మద్ కి. ఆ అర్ధరాత్రి కదిరి నుంచి భారీ పోలీసు బందోబస్తు మధ్య కడప సెంట్రల్ జైలుకు నూర్ మహమ్మద్ ని తరలించారు. అయితే మరింత సమాచారాన్ని కూడా రాబట్టేందుకు ఎన్ఐఏ అధికారులు కావచ్చు, ఐబీ అధికారులు కూడా ఆ నూర్ మహమ్మద్ ను కస్టడీకి తీసుకునే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా దాదాపు పాకిస్తాన్ లో ఉన్న ఇరవై తొమ్మిది ఉగ్రవాద సంస్థల్లో కీలక సభ్యుడిగా నూర్ మహమ్మద్ ఉన్నట్లు కూడా పోలీసులు గుర్తించారు. ఇక్కడ ముస్లిం ఎవరైతే పిల్లలు ఉంటారో వారందరినీ కూడా ఉగ్రవాద సంస్థలకి వెళ్లే విధంగా నూర్ మహమ్మద్ ప్రేరేపిస్తున్నట్లు కూడా ఎన్ఐఏ అధికారులు పేర్కొన్నారు. ఇప్పటికే దీనికి సంబంధించి కూడా గతంలో ఏదైతే రెండు వేల సంవత్సరంలో మౌలానా మసూద్ ఆజాద్ పాకిస్తాన్ కేంద్రంగా ఉగ్రవాద సంస్థను స్థాపించాడు. ఈ ఉగ్రవాద సంస్థలో రెండు వేల ఒకటి పార్లమెంటు దాడి, రెండు వేల పదహారు పఠాన్కోట్ దాడి, అలాగే రెండు వేల పంతొమ్మిది పుల్వామా దాడిలో ఈ ఉగ్రవాద సంస్థ ఉన్నట్లు తెలుస్తుంది. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి కూడా ఈ మౌలానా ఆజాద్ పైన అరెస్ట్ వారెంట్, మన భారతదేశంలో కూడా అరెస్ట్ వారెంట్లు ఉన్నాయి. అయితే దీనికి సంబంధించి ఈ మౌలానా మసూద్ జైషే మహమ్మద్ గ్రూపుల్లో ఇతను కీలకంగా వ్యవహరించడం పైన తీవ్ర సంచలనంగా మారింది ప్రస్తుతం.
రవితేజ, ఎంతమందిని ప్రేరేపించి ఉండొచ్చు? ఏమైనా గుర్తించారా పోలీసులు? ఎవరైనా ఇందులో సంబంధించిన వాళ్ళు, భారతీయులకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఎస్, అయితే ముఖ్యంగా ధర్మవరం పట్టణంలో నిన్న మరి ఎర్రగుంట గ్రామానికి చెందిన ఓ వ్యక్తి, నజీర్ అనే వ్యక్తి కూడా తన వాట్సాప్ స్టేటస్ లో పాకిస్తాన్ జాతీయ జెండాను ఎగురవేసిన వీడియోస్ కావచ్చు, అలాగే I love Pakistan అంటూ కూడా కొన్ని స్టేటస్లు పెట్టుకున్నారు. అయితే అతన్ని కూడా ధర్మవరం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే దీనికి సంబంధించి కూడా విచారణ మొదలు పెట్టారు పోలీసులు. అయితే ధర్మవరం పట్టణంలో పెద్ద ఎత్తున వ్యాపారాలు జరుగుతుంటాయి. అయితే సిల్క్ కావచ్చు, పట్టు చీరలు, ఇవన్నీ కూడా వ్యాపారాలు జరుగుతుంటాయి. అక్కడి నుంచి కూడా దేశ విదేశాలకు ఈ వ్యాపారం ఎగుమతి అవుతుంటుంది. అయితే ఉగ్రవాదులకు కావచ్చు, ఇతర ముస్లిమ్స్ కి చాలా మంది కూడా ధర్మవరం పట్టణంలో ఉపాధి పొందుతూ ఉంటారు. అక్కడైతే బయట నుంచి వచ్చిన బంగ్లాదేశీలు కావచ్చు, ఇతర దేశాల నుంచి వచ్చే వాళ్ళు కూడా ధర్మవరం పట్టణంలో ఎక్కువ నివాసం ఉంటున్నారు. అయితే ఎందుకంటే అక్కడ ఉపాధి దొరుకుతుందనే ఒకే ఒక కారణంతో చాలా మంది అక్కడ వచ్చి పనులు చేసుకుంటూ ఉంటారు. అయితే దీనికి సంబంధించి కూడా ఎవరు ఎలాంటి ఐడి ప్రూఫ్లు కూడా లేని పరిస్థితిలో ఉంటారు. అయితే దీని మీద కూడా పోలీసులు నిఘా పెట్టినట్లు తెలుస్తుంది. అయితే ధర్మవరం పట్టణంలో ఇతర దేశాలకు చెందిన వారు ఎవరెవరు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు అన్న లెక్కల పైన పోలీసు అధికారులు కూడా విచారణ చేపట్టారు. అయితే నూర్ మహమ్మద్ కొంతమంది ముస్లిం పిల్లల్ని ప్రేరేపించారని తెలుస్తుంది. అయితే వారెవరెవరు, ఎక్కడున్నారు, ఎంతమందిని ఇప్పటికే అక్కడ పంపించాడా లేదా అనే విషయాలను పోలీసులు విచారణలో తేలాల్సి ఉంది. Sindhu.
Thank you Raviteja.